రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ చౌరస్తాలో సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల నిరసనలు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా దీక్షా శిబిరం వద్దకు అకస్మాత్తుగా ఒక మహిళ సోది చెప్తానంటూ వచ్చి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. దీక్షా శిబిరంలో కూర్చున్న వారిని ఉద్దేశించి మాట్లాడింది. తమకు మంచి ఎప్పుడు జరుగుతుందని అడిగిన ప్రశ్నకు బదులిస్తూ తప్పకుండా మీ కోరిక నెరవేరుతుందని ఓపికతో దృఢ సంకల్పంతో ఉండాలని సూచించింది. భగవంతుడు రేవంతన్న మనసు కరిగిస్తాడని, త్వరలో మీరు శుభవార్త వింటారంటూ జోస్యం చెప్పింది. సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు నిర్వహించిన ఈ వినూత్న నిరసన కార్యక్రమం అక్కడున్న వారందరినీ ఆకట్టుకుంది. సోది చెబుతున్నది తమ సహోద్యోగి అని గుర్తించేలోగానే ముగిసిపోయింది.
సోది చెప్తానమ్మ, సోది చెప్తాను, ఉన్నది ఉన్నట్లు చెప్తా, లేనిది లేనట్లు చెప్తా, జరగబోయేది చెప్తా, జరిగేది చెప్తా, సోది చెప్తానమ్మ, సోది చెప్తాను.
ఓ సోదమ్మా, ఇక రా ఇక రా, మా బాధలు చెప్తూ ఇక దా ఇక్కడ కూర్చో.
చెప్పుండ్రి, మీ బాధ ఏంటి? మీరు మీ ముఖాలు చూస్తే కాంట్రాక్టు ఉద్యోగుల్లా ఉన్నారు.
అవును తల్లి, మేం చెప్పకనే అట్టెట్లా చెప్పినావు?
సోది చెప్తానమ్మ, సోది చెప్తాను. వేములవాడ రాజన్న, కంచి కామాక్షి, మధుర మీనాక్షి, యాదాద్రి నరసింహ, కొమరవెల్లి మల్లన్న, వీళ్ళ ముఖాలు చూస్తే కాంట్రాక్టు ఉద్యోగులంటుండ్రు. నువ్వు చెప్పిన మాట వాళ్ళతో చెప్తుని తల్లి, వీళ్లకు నిజము చెప్పు తల్లి. మీ అందరి వైపు ఈ దేవదేవులు చూస్తున్నారు తల్లి. పది రోజుల నుంచి ఈ టెంట్ కింద మీరు సమ్మె చేస్తున్నారు తల్లి. మీరు అడిగే దాంట్లో న్యాయం ఉంది తల్లి. తప్పకుండా మీరు అడిగితే తప్పు లేదు తండ్రి. ఎందుకంటే వాళ్ళు మీకు హామీ ఇచ్చిండ్రు, తప్పకుండా మీకు న్యాయం జరుగుతుంది తల్లి. నిండు మనసుతో ఆ దేవదేవుల్లాన మీకు మంచి జరుగుతుంది, మీ పిల్ల జల్లలకు కూడా మంచి జరుగుతుంది తల్లి.
మేము పదేళ్ల నుంచి చూస్తున్నాం తల్లి, మాకు మంచి జరుగుతుందని అనుకున్నాం. తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయి అనుకున్నాం. కానీ ఈ మంచి మాకు ఎప్పుడు జరుగుతుందో జర చెప్పు సోదమ్మా.
కష్టం వచ్చినప్పుడే సంకల్పంతో ఉండాలి తల్లి, ఓర్పు బాగుండాలి. ఆ దేవుడు మీ అందరూ ఉన్నారు తల్లి, మిమ్మల్ని చూస్తున్నాడు, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది తల్లి. దానికోసం మీరు ఓపికగా ఉండి ఈ దీక్షలు జీవో వచ్చే వరకు కూడా కొనసాగిస్తూనే ఉండాలి తల్లి. వెట్టి చాకిరి మీరు చేస్తున్నారు తల్లి, ఇరవై ఏళ్ల నుండి వెట్టి చాకిరి చేస్తున్నారు, మీ బరువుల్ని మీరు మోస్తున్నారు.
అవును తల్లి, అవును అవును తల్లి, నిజమే మీరు చెప్పింది.